రైతుకు మేలు చేనుకు చేవ, పత్తి కర్రతో బయోచూర్. సో సో పత్తి తీయడం పూర్తయ్యాక ఎండిపోయిన మొక్కలను, అంటే పత్తి కర్రలు ఉంటాయి కదా, ఎండిపోయిన మొక్కలు మనం తీసి బయట పడేస్తూ ఉంటాం, లేకపోతే ఏమో కాల్చి పక్క పడేస్తాం. అట్లా కాకుండా పత్తి తీయడం పూర్తయ్యాక ఎండిపోయిన మొక్కలను, పత్తి కర్రలను రైతులు సాధారణంగా కాల్చి బూడిద చేస్తుంటారు. ఆదిలాబాద్ జిల్లాలోని పలువురు రైతులు మాత్రం వాటిని విలువైన ఎరువుగా మారుస్తున్నారు. ఇక్కడ ఇంద్రవెల్లి రైతుల ఉత్పాదక సంఘం, బోదంపల్లి బాలాజీ అనుకోడ వాటర్ షెడ్ రైతుల ఉత్పాదక సంఘాల ముఖ్య సాంకేతిక అధికార వశిష్ఠ సీఈఓలు తిరుపతి, విలాస్, నిలేష్లు ఈ వివరాలను వెల్లడించారు. పత్తి కర్రలు కోంటికి అంటే వేడి చేసి పాత్ర రెండు వందల యాభై కిలోల సామర్థ్యంలో వేసి మంట రాజేస్తారు. ఒక పాత్రలు వేసి రాజేస్తారు. దాదా దాదాపు యాభై శాతం కాలినాక, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాలిపోయిన తర్వాత నీరు పడతారు దానికి. దీంతో కాలిన కర్రలు మెత్తని బొగ్గులాగా మారుతాయి, మొత్తం మెత్తని బొగ్గులాగా మారుతాయి. వెంటనే బయో దాన్నే బయోచర్ అంటారు. బయో అంటే జీవం, చార్ అంటే బొగ్గు. దాన్ని దీనిని చేలో మట్టిలో కలిపేస్తారు. ఎకరానికి ఒక కోంటికి దాదాపు సరిపోతుందని, ఈ ఎరువు ప్రభావం కొన్ని దశాబ్దాల పాటు ఉంటుంద ఉంటుందని వశిష్ఠ తెలిపారు. బయోచార్ కలపడంతో మొక్కల ఎదుగుదలకు కావాల్సినంత సేంద్రియ కర్బనం లభిస్తుంది. అట్లాగే మట్టిలో కూరుకుపోయిన రసాయన అవశేషాలను తొలగించడానికి ఉపయోగపడుతుందని జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్ తెలిపారు. సో పత్తి కర్రలను పడేయకూరి, అదేదో పాత్ర ఉంటుందంట, దానిలో ఫిఫ్టీ పర్సెంట్ కాలబెట్టాలి, కాలంగానే వాటర్ పట్టాలి, మెత్త అయితే దాన్ని మట్టిలో కలిపితే ఆ కర్బన దాని యొక్క లభం బలం బలం అనేది చేకూరుతుంది. అట్లాగే ఏంది మట్టిగా ఏంది మట్టిలో పేరుకుపోయిన రసాయన అవశేషాలు కూడా తొలగిస్తారట. సో ఇది రైతుకు మేలు చేనుకు చేవ అని చెప్పేసి అయితే వార్త చూస్తున్నాం మనం.